ఈ నగర సంకీర్తన సాంప్రదాయంతో భక్తి ఉద్యమం అనేది ముందుకు సాగుతుంది. మరి ఈరోజు మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే ఈ భగవన్నామమే మనకు శరణ్యం. ప్రతి వ్యక్తి ఒక సైనికుల్లా ఈ నగర సంకీర్తన ఉద్యమంలో పాల్గొనాల్సిన అవసరం వచ్చింది. భక్తి ఉద్యమం శక్తిగా మారాల్సిన సమయం ఆసన్నమైంది. అలనాడు కమ్యూనిస్టులు, రజాకార్లు దాడి చేస్తే మా గురుదేవులైన భావానంద గురుదేవులు ఈ భగవన్నామంతోటే తృణప్రాయంలో దాన్ని తృణీకరించి అద్భుతంగా అందరినీ ఆ అరాచకాల నుండి కాపాడడం జరిగింది. కేవలం మనకి కలియుగంలో భగవన్నామే శరణ్యం కావున ఈ రోజు మనం వింటున్నాం, అనేక రకాల దుష్టమూకలు మన ధర్మంపై దాడి చేస్తున్నాయి, అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నాయి. కావున ఈ అన్నిటినీ మనం ఎదుర్కోవాలంటే ప్రతి వ్యక్తి ఈ భక్తి ఉద్యమంలో పాల్గొని ఒక శక్తిగా మారాల్సిన అవసరం వచ్చింది. హరే రామ నామం పఠిస్తూ పురవీధుల్లో తిరుగుదాం, ఏకాదశి నగర సంకీర్తనలో పాల్గొందాం. అద్భుతంగా భగవన్నామ ఉద్యమంతో మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. జై గురుదేవ. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణీషు సద్భావనాస్తు, విశ్వేషాం కళ్యాణమస్తు. సనాతన ధర్మ కీ జై, సనాతన ధర్మ కీ జై.